ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన కథను వినబోతున్నాం. ఇది కలల కథ, ఇది వేదన కథ, ఇది విజయ కథ. ఒక తండ్రి ప్రేమించిన కుమారుడు, అన్నల చేతిలో మోసపోయిన యువకుడు, చెరసాలలో పడిపోయిన నిర్దోషి, చివరికి ఒక దేశాన్ని రక్షించిన నాయకుడు. ఈ కథ పేరు యోసేపు. ఈ కథ మనకొక గొప్ప సత్యాన్ని నేర్పుతుంది: దేవుని యోజన ఎప్పటికీ విఫలమవదు. పార్ట్ 1. యోసేపు, ప్రేమించబడిన కుమారుడు. ఆదికాండము 37వ అధ్యాయం. యాకోబుకు 12 మంది కుమారులు. వారిలో యోసేపు చిన్నవాడు కాదు, కాని ప్రియమైనవాడు. యాకోబు యోసేపుని ఇతర కుమారుల కంటే ఎక్కువగా ప్రేమించాడు. అతనికి రంగుల అంగీ ఇచ్చాడు. అన్నలకు ఇది నచ్చలేదు. అసూయ పెరిగింది. ద్వేషం మొదలైంది. ఒకరోజు యోసేపు కలలు చూశాడు. మేమంతా కట్టలు కడుతున్నాం. నా కట్ట లేచి నిలబడింది. మీ కట్టలు వంగాయి. సూర్యుడు, చంద్రుడు, 11 నక్షత్రాలు నాకెదురుగా వంగాయి. ఈ కలలు దేవుని యోజన, కాని అప్పటికవి బాధకు కారణమయ్యాయి. పార్ట్ 2. మోసం, గుంటలో పడేశారు. ఆదికాండము 37వ అధ్యాయం. ఒకరోజు యాకోబు, యోసేపు, నీ అన్నలు ఎలా ఉన్నారో చూసిరా అన్నాడు. యోసేపు విధేయతతో వెళ్ళాడు. దూరం నుంచే అన్నలు చూశారు. ఇదిగో కలలవాడు వస్తున్నాడు, వాణ్ణి చంపేద్దాం. రూబేను అడ్డుపడ్డాడు. చంపకండి, గుంటలో పడేద్దాం. యోసేపును గుంటలో పడేశారు. నీరు లేదు, ఎవ్వరూ లేరు, చీకటి, భయం. తరువాత మిద్యానీయులకు బానిసగా అమ్మేశారు. యోసేపు జీవితంలో ఇది మొదటి దిగజారుడు, కాని దేవుని దృష్టిలో ఇది మొదటి మెట్టు. పార్ట్ 3. పోతీఫరు ఇంట్లో పరీక్ష. ఆదికాండము 39వ అధ్యాయం. యోసేపు ఈజిప్టుకు తీసుకువెళ్లబడ్డాడు. పోతీఫరు అనే అధికానికి అమ్మబడ్డాడు. కాని ఒక వాక్యం గుర్తుంచుకోండి, ఇదే: యెహోవా యోసేపుతో ఉండెను. యోసేపు నమ్మకంగా పనిచేశాడు. పోతీఫరు అతన్ని ఇంటి ప్రధానుడిగా చేశాడు. కాని పోతీఫరు భార్య యోసేపును పాపానికి ప్రలోభపెట్టింది. యోసేపు అన్నాడు, నేను దేవునికి విరోధంగా పాపం చేయలేను. అతను పారిపోయాడు. కాని నిజాయితీకి శిక్షపడింది. అబద్ధపు ఆరోపణ, చెరసాల. పార్ట్ 4. చెరసాలలో దేవుని యోజన. ఆదికాండము 40వ అధ్యాయం. చెరసాలలో కూడా యెహోవా యోసేపుతో ఉండెను. అక్కడ రాజు పానసేవకుడు, వంటకుడు కలలు చూశారు. యోసేపు వాటి అర్థం చెప్పాడు. పానసేవకుడు విడుదల, వంటకుడు శిక్ష. యోసేపు విన్నపం చేశాడు, నన్ను మరిచిపోవద్దు. పాని అతన్ని మరిచిపోయారు. 2 సంవత్సరాలు ప్రార్థనలు, నిరీక్షణ.
పార్ట్ 5 ఫరో కల మలుపు. ఆదికాండము 41వ అధ్యాయం. ఒకరోజు ఫరో కలలు చూశాడు. ఎవ్వరూ అర్థం చెప్పలేకపోయారు. అప్పుడే పానసేవకుడు గుర్తు చేసుకున్నాడు. చెరసాలలో ఒక హెబ్రీ యువకుడున్నాడు. యోసేపు పిలువబడ్డాడు. అతనన్నాడు, అర్థం చెప్పేది దేవుడే. 7 మంచి సంవత్సరాలు, 7 కరువు సంవత్సరాలు. ఫరో ఆశ్చర్యపోయాడు. యోసేపును దేశాధిపతిగా నియమించాడు. చెరసాల నుండి సింహాసనం వరకు. పార్ట్ 6 క్షమ, దేవుని గొప్పతనం. ఆదికాండము 42వ అధ్యాయం. కరువు వచ్చింది. అన్నలు ఈజిప్టుకు వచ్చారు. యోసేపు గుర్తుపడ్డాడు. కాని వారు గుర్తుపట్టలేదు. చివరికి యోసేపు ఏడ్చాడు, నేనే యోసేపు. అన్నలు భయపడ్డారు. కాని యోసేపు అన్నాడు, మీరు నన్ను చెడుకు ఉద్దేశించారు, దేవుడు దాన్ని మేలుకు మార్చాడు. End prayer. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు గుంటలో ఉన్నావా? నీవు మోసపోయావా? నీవు ఎదురుచూస్తున్నావా? యోసేపు దేవుణ్ణి వదలలేదు. దేవుడు యోసేపును వదలలేదు. గుర్తుంచుకో, దేవుని యోజన ఆలస్యం కావచ్చు, కాని ఎప్పటికీ విఫలమవదు.